హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? లాస్ట్ వీడియోస్లో మనం కొన్ని కంట్రీస్ గురించి తెలుసుకున్నాం.
సో మనం ఈ వీడియోలో మనం ఉంటున్న మన ఇండియా గురించి తెలుసుకోబోతున్నాం. మనలో చాలా మందికి ఇండియా గొప్పతనం ఏమిటో తెలియక చాలా చులకనగా భావిస్తున్నారు. అమెరికా, యుఎస్ఏ, రష్యా, యూకే వంటి దేశాలు గొప్పవి, రిచ్గా ఉంటాయని, హై టెక్నాలజీతో దూసుకుపోతున్నాయని, చాలా ఎడ్యుకేటెడ్ పీపుల్స్ ఉన్నారని మన ఇండియన్స్ భావిస్తున్నారు. కానీ ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరికి తెలుస్తుంది మన భారతదేశం యొక్క గొప్పతనం ఏమిటో.
అలాగే ప్రపంచానికి మన భారతదేశ ప్రఖ్యాతను తెలిసేలా చేసిన మహానుభావులు ఎవరనేది ఈ వీడియోలో ఇవి మాత్రమే కాదు, ఇండియా గురించి బేసిక్ ఇన్ఫర్మేషన్ నుండి మీరు ఎప్పుడు వినని ఎన్నో ఇంట్రెస్టింగ్ విషయాలను, మన దేశ ప్రత్యేకతల్ని, శృంగార సాంప్రదాయాల్ని, అలవాట్లను, డ్రింకింగ్ హ్యాబిట్లను, ఇలా ప్రతి ఒక్క దానికి సంబంధించిన విషయాలను ఈ వీడియోలో మీకు తెలుపుతాను. ఈ వీడియో చాలా ఇంట్రెస్టింగ్ గా ఉంటుంది, సో మిస్ అవ్వకుండా ఎండ్ వరకు చూడగలరు. సో ఇంకా లేట్ చేయకుండా let's go to the topic. India యొక్క అసలైన అధికారిక నామం భారత్. ఫార్మల్ నేమ్ వచ్చేసి రిపబ్లిక్ ఆఫ్ ఇండియా. మన భారతదేశాన్ని రకరకాల పేర్లతో పిలిచేవారు. ఇలా పిలిచే ప్రతి ఒక్క పేరు వెనుక ఒక కథ దాగి ఉంది. పూర్వ రోజుల్లో మొదటిగా మన దేశాన్ని జంబు ద్వీపం అని పిలిచేవారు. ఆ తర్వాత భరతఖండం అని కూడా పిలిచారు. ఇలా పిలవడం వెనుక ఉన్న కారణం అప్పట్లో పాకిస్తాన్, శ్రీలంక, బంగ్లాదేశ్ ఇలాంటి కొన్ని దేశాలు అప్పట్లో మన దేశంలో భాగంగా ఉండేవి. దాంతో మన దేశం చాలా పెద్ద దేశంగా ఉండడంతో దీన్ని ఒక ఖండంగా భావించి భరతఖండం అని పిలిచేవారు. అలాగే మన దేశాన్ని భారత్ అని పిలుస్తారు. ఈ పేరు అనేది దుష్యంత కుమారుడు భరత పేరు నుండి రావడం జరిగింది అని పురాణాలు చెబుతున్నాయి. అలాగే మన దేశాన్ని హిందుస్థాన్ అని కూడా పిలుస్తారు. ఈ పేరు అనేది సింధువుల్ని మరియు హిందువుల్ని కలుపుతూ ఈ భూమిని హిందువుల భూమిగా సూచిస్తుంది అని హిందుస్థాన్ అనే పేరు పెట్టడం జరిగింది అని కొందరు, అలాగే హిందూ మహాసముద్రం ఆధారంగా హిందుస్థాన్ అని పేరు పెట్టడం జరిగిందని మరికొందరు చెబుతున్నారు. ఇక ఫైనల్ గా మన దేశాన్ని ఎక్కువగా ఇండియా అనే పేరుతో పిలుస్తున్నారు. ఈ ఇండియా అనే పేరు వెనుక కూడా వేరు వేరు కథలే ఉన్నాయి. సింధు నదిని ఇండస్ రివర్ అని పిలిచేవారు. ఈ ఇండస్ నుండి ఇండియా రావడం జరిగింది అని కొందరు,
అలాగే బ్రిటిష్ వారు వచ్చాక ముందు ఉన్న పేర్లను పలకడం రాక ఇండియా అని పిలుస్తూ అలా ఈ పేరుని ఫేమస్ చేశారని మరికొందరు భావిస్తున్నారు. ఏదేమైనప్పటికీ చివరికి మన భారతదేశానికి ఇండియా, భారత్ అనే ఈ రెండు పేర్లు క్లిక్ అయిపోయాయి. అయితే ప్రపంచ దేశాలకి మాత్రం ఇండియా అనే పేరు బాగా తెలుసు.
ఎందుకంటే మనం భారతీయులు అనే పదం కన్నా ఇండియన్స్ అనే పదం ఎక్కువ ప్రచురితం కావడం వలన. ఇక మన భారతదేశ జెండా విషయానికి వస్తే ఒక్క మాటలో చెప్పాలంటే దీన్ని భారతదేశ జాతీయ కాంగ్రెస్ జెండా అయిన స్వరాజ్ జెండా ఆధారంగా ఇండియన్ ఫ్లాగ్ ని పింగళ వెంకయ్య గారు పంతొమ్మిది వందల ఇరవై ఒకటిలో రూపొందించారు. భారతదేశానికి స్వతంత్రం వచ్చిన అనంతరం ఆగస్టు పదిహేనున ఉదయం గవర్నర్ హౌస్ మీద, పదహారో తేదీ ఉదయం ఎర్రకోట మీద ఈ జెండాని ఎగరవేశారు. ఇక నాటి నుండి నేటి వరకు కూడా ఈ మూడు రంగుల జెండా మన జాతీయ పతాకంగా నిలిచింది. జాతీయ జెండాలో ఉన్న కాషాయం రంగు అనేది మన దేశ ధైర్యాన్ని, గౌరవాన్ని, బలాన్ని, త్యాగాన్ని సూచించగా, తెలుపు రంగు శాంతిని, సత్యాన్ని సూచించగా,
మధ్యలో నీలి రంగులో ఉన్న అశోక చక్రం నిజాయితీకి ప్రత్యేకతగా నిలుస్తుంది. ఇక ఆకుపచ్చ రంగు అనేది భూమి యొక్క సంతాన ఉత్పత్తి, పెరుగుదల, శుభం, విశ్వాసం మరియు ధైర్య సాహసాలను సూచిస్తుంది.
వైశాల్యం పరంగా చూస్తే ప్రపంచంలోనే ఇండియా ఏడవ అతిపెద్ద దేశంగా నిలిచింది. ఇండియా యొక్క వైశాల్యం ముప్పై రెండు లక్షల ఎనభై ఏడు వేల రెండు వందల అరవై మూడు చదరపు కిలోమీటర్లు.
అంటే ప్రపంచ భూభాగాల్లో రెండు పర్సెంట్ భూభాగం ఇండియాలోనే కలదు. భారతదేశ జనాభా విషయానికి వస్తే ప్రపంచంలోనే అత్యధిక జనాభా కలిగిన రెండవ దేశంగా చైనా తర్వాత భారతదేశమే నిలిచింది.
భారతదేశ ప్రస్తుత జనాభా నూట నలభై రెండు కోట్లు. అంటే భూమిపైన ఉన్న జనాభాలో పదిహేడు పాయింట్ ఏడు పర్సెంట్ జనాభా భారతదేశంలోనే ఉన్నారు.
ఈ సంఖ్య ప్రతి సంవత్సరం పెరుగుతూనే ఉంది. రెండు వేల యాభై నాటికి భారతదేశం చైనాని అధిగమించి ప్రపంచంలోనే అత్యధిక జనాభాని కలిగి ఉన్న దేశంగా నిలుస్తుందని అంచనాలు చెబుతున్నాయి. ఇండియా యొక్క రాజధాని న్యూఢిల్లీ.
పంతొమ్మిది వందల పదకొండు ముందు వరకు కూడా భారతదేశం యొక్క రాజధాని కలకత్తా ఉండేది. కానీ పంతొమ్మిది వందల పదకొండు డిసెంబర్ పన్నెండున అంటే బ్రిటిష్ వారు పరిపాలిస్తున్న సమయంలో రాజధానిని కలకత్తా నుండి ఢిల్లీకి బదిలీ చేస్తున్నామని రాజులు ప్రకటించారు. ఇక అప్పటి నుండి ఢిల్లీనే భారతదేశ రాజధానిగా నిలిచింది. ఇండియా కరెన్సీని రూపాయలతో సూచిస్తారు.
బ్రిటిష్ వారు రాకముందు వరకు కూడా భారతదేశంలో కరెన్సీ నోట్లు అనేవి లేవు. మొదట్లో వస్తు మార్పిడి పద్ధతి, ఆ తర్వాత వేరు వేరు నాణ్యాలను కలిగిన, ఆ తర్వాత రాజుల కాలంలో వెండి, బంగారం, రాగి, సీసం వాటిని కరెన్సీగా ఉపయోగించేవారు. బ్రిటిష్ వారు వచ్చాక పద్దెనిమిది వందల అరవై ఒకటిలో మొదటిసారిగా బెంగాల్లో హిందుస్థాన్ బ్యాంక్ మొదటి కాగితపు కరెన్సీని జారీ చేసింది. ఆ తర్వాత పంతొమ్మిది వందల ముప్పై ఐదు నుండి రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ఈ కరెన్సీని ప్రజల్లోకి తీసుకొచ్చింది. మన ఒక్క రూపాయి విలువ అమెరికా డాలర్లో చాలా తక్కువ అయినప్పటికీ మరికొన్ని దేశాలతో పోలిస్తే మన కరెన్సీ చాలా బలమైనది.
మన ఒక్క రూపాయి విలువ ఇండోనేషియా డబ్బులో నూట ఎనభై ఏడు పాయింట్ ఎనభై పైసలకు సమానం.
ఇప్పుడు ప్రపంచవ్యాప్తంగా ఎంతగానో ప్రాచుర్యం పొందిన మతాలైన హిందూ, బౌద్ధ మతం, జైన మతం మరియు సిక్కు మతం ఈ నాలుగు భారతదేశంలోనే పుట్టాయి. ప్రస్తుత జనాభాలో ఇరవై ఐదు పర్సెంట్ జనాభా ఈ నాలుగు మతాలకు చెందినవారే. ఇక భారతదేశ మతాల విషయానికి వస్తే భారతదేశం ఒక హిందూ దేశం అయినప్పటికీ నేడు అన్ని మతాల జనాలు గౌరవంగా కలిసి జీవిస్తున్నారు. ప్రస్తుతం అత్యధిక సంఖ్యలో హిందువులు ఉండగా ఆ తర్వాత ముస్లింలు ఉన్నారు. ఇక ప్రస్తుత జనాభాలో హిందువులు ఎనభై పర్సెంట్ ఉండగా ముస్లింలు పదమూడు పర్సెంట్ మంది, క్రైస్తవులు రెండు పాయింట్ మూడు పర్సెంట్ మంది, సిక్కులు ఒకటి పాయింట్ తొమ్మిది పర్సెంట్ మంది, బౌద్ధులు సున్నా పాయింట్ ఎనిమిది పర్సెంట్ మంది మరి జైనులు సున్నా పాయింట్ నాలుగు పర్సెంట్ మంది ఉన్నారు. ఇది మాత్రమే కాదు, భారతదేశంలో ఇరవై లక్షలకు పైగా హిందూ దేవాలయాలు ఉన్నాయి. అలాగే దాదాపుగా నాలుగు లక్షల వరకు మసీదులు ఉన్నాయి. ప్రస్తుతం అత్యధిక సంఖ్యలో మసీదులు కలిగి ఉన్న దేశంగా ఇండియానే ఫస్ట్ స్థానంలో నిలిచింది. ఇండియా యొక్క అధికారిక భాషలో మొదటిగా హిందీ, ఆ తర్వాత ఇంగ్లీష్. భారతదేశం అత్యధిక జనాభాని కలిగినందున ఈ దేశంలో దాదాపుగా పంతొమ్మిది వేల ఐదు వందల భాషల కంటే ఎక్కువ భాషలు మాట్లాడే జనాభా ఉన్నారు. వీటిలో నూట ఇరవై ఒక్క భాషల్ని మాత్రం ప్రజలు అత్యధిక సంఖ్యలో వాడుతున్నారు. వీటిలో ఇరవై ఐదు భాషలు మాత్రమే ముఖ్యమైనవని ప్రభుత్వం గుర్తించింది. ప్రస్తుతం ప్రపంచవ్యాప్తంగా అత్యధిక సంఖ్యలో ఇంగ్లీష్ మాట్లాడే దేశాల్లో ఇండియా రెండో స్థానంలో నిలిచింది. కారణం, అన్ని ప్రాంతాల ప్రజలు ఒకరితో ఒకరు కమ్యూనికేషన్ కోసం ఇంగ్లీష్ని ఎంచుకున్నారు.
ఇక అక్షరాస్యత విషయానికి వస్తే ప్రస్తుతం భారతదేశం యొక్క అక్షరాస్యత డెబ్బై ఏడు పాయింట్ ఏడు పర్సెంట్గా ఉంది. ఒకప్పటితో పోలిస్తే ఇది మెరుగుపడినప్పటికీ కూడా ప్రపంచవ్యాప్తంగా సగటు అక్షరాస్యత రేట్ అనేది ఎనభై ఆరు పర్సెంట్గా ఉంది. అంటే అక్షరాస్యత విషయంలో మనం ఇంకా మరింత మెరుగుపడాల్సిందిగా ఉంది. దీనికి గల కారణం మగవారి అక్షరాస్యత శాతం ఎనభై రెండు పాయింట్ ఒకటి నాలుగుగా ఉండగా ఆడవారి అక్షరాస్యత మాత్రం కేవలం అరవై ఐదు పాయింట్ నాలుగు ఒకటిగా మాత్రమే ఉంది. అంటే ఆడవారి అక్షరాస్యత శాతం పెంచినప్పుడే భారతదేశం యొక్క అక్షరాస్యత శాతం పెరిగే అవకాశం ఉంది. ఇక భారతదేశంలోని కేరళ రాష్ట్రం మాత్రం ఈ అక్షరాస్యత విషయంలో అన్ని రాష్ట్రాల కంటే ముందు
ఉండి తొంభై మూడు పాయింట్ తొమ్మిది ఒకటి శాతంతో నిలిచింది. ఇక మేల్ ఫీమేల్ రేషియో విషయానికి వస్తే ప్రస్తుత లెక్కల ప్రకారం ప్రతి వెయ్యి పురుషులకు గాను తొమ్మిది వందల నలభై నాలుగు మంది స్త్రీలు ఉన్నారు. గత పది సంవత్సరాల క్రితం అంటే రెండు వేల పదకొండులో గమనిస్తే ప్రతి తొమ్మిది వందల నలభై పురుషులకు గాను వెయ్యి మంది స్త్రీలు ఉండేవారు. అంటే స్త్రీల శాతం అనేది తగ్గడం జరిగింది. ఇక భారతీయుల జీవితకాలం విషయానికి వస్తే మగవారి సగటు జీవితకాలం అరవై నాలుగు సంవత్సరాలు ఉండగా ఆడవారి సగటు జీవితకాలం డెబ్బై ఒక సంవత్సరాలుగా ఉంది. ఇక ప్రతి సంవత్సరానికి గాను జననాల రేటు విషయానికి వస్తే ప్రతి వెయ్యి మందికి గాను పద్దెనిమిది మంది పిల్లలు పుడుతుండగా మరణాల రేటు అనేది ప్రతి వెయ్యి మందికి గాను ఏడుగురు చనిపోతున్నారు. భారతదేశం యొక్క అసలైన గొప్పతనం ఏమిటంటే గత లక్షలాది సంవత్సరాల్లో ఎన్నడూ కూడా ఏనాడు కూడా ఏ దేశంపై దురాక్రమంగా దాడికి వెళ్ళలేదు, దాడి చేయలేదు. కేవలం తన పైకి వచ్చిన దేశాలకు తన సత్తాను తెలిపింది. రవాణా విషయానికి వస్తే భారతదేశంలోని రహదారుల మొత్తం పొడవు సమానమైన దారంతో భూమిని నూట పదిహేడు సార్లు కంటే ఎక్కువగా చుట్టవచ్చు. అంత పెద్ద మొత్తంలో రహదారులను మనం కలిగి ఉన్నాము. ఇక రైల్వే రవాణా విషయానికి వస్తే ప్రపంచంలోనే అత్యధిక సంఖ్యలో రైల్వే ఉద్యోగులను భారతదేశమే కలిగి ఉంది. భారతీయ రైల్వే విభాగంలో ఏకంగా పద్నాలుగు లక్షల మంది పనిచేస్తున్నారు. దాంతో భారతదేశం ప్రపంచంలోనే అతిపెద్ద రైల్వే యాజమాన్యంగా నిలిచింది. బ్రిటిష్ వారు మన భారతదేశంలో పద్దెనిమిది వందల యాభై ఎనిమిదిలో దండెత్తి ఆక్రమించారు. పంతొమ్మిది వందల నలభై ఏడు వరకు అంటే దాదాపుగా తొంభై సంవత్సరాలు దౌర్జన్యంగా మనల్ని పాలించారు. వారి పరిపాలనలో భారతదేశం ఎంతగా నష్టపోయింది చెప్పాలి అంటే ఒక చిన్న ఉదాహరణ చాలు, మీరు నమ్మకపోవచ్చు కానీ ఇది నిజం. బ్రిటిష్ వారు భారతదేశాన్ని ఆక్రమించడానికి ముందు వరకు కూడా అంటే పదిహేడో శతాబ్దం వరకు కూడా ప్రపంచంలోనే అత్యధిక ధనిక దేశాల్లో భారతదేశమే మొదటి స్థానంలో ఉండేది. బ్రిటిష్ పాలన మొదలయ్యాకే భారతదేశం సంపద తగ్గిపోయింది. మీరు చిన్నప్పుడు వినే ఉంటారు, ఒకప్పుడు రోడ్లపైన విజయనగర వీధుల్లో విలువైన బంగారాన్ని, రత్నాలను రోడ్ల మీద పోసి అమ్మేవారని. ఇది అక్షరాల నిజం. శ్రీకృష్ణదేవరాయలు విజయనగరాన్ని పాలిస్తున్న సమయంలో వారి రాజ్య సంపద ఎంతలా ఉండేది అంటే వారి రాజ్య సంపదను ఒక చోట నుండి ఇంకొక చోట వందలాది ఏనుగులపై తరలించేందుకు ఆరు నెలల సమయం పట్టింది అంటే అర్థం చేసుకోండి ఎంత సంపదని కేవలం ఒక విజయనగరమే కలిగి ఉందో. ఇలాంటి రాజ్యాలు భారతదేశం నిండా ఉండేవి. పదిహేడు వందల ముందు వరకు కూడా ప్రపంచ జీడిపి మొత్తం యాభై పర్సెంట్ భారతదేశమే ఉండేది. అంతెందుకు, పదిహేడు వందల ముందు వరకు కూడా ప్రపంచంలోనే భారతదేశం అత్యధిక ధనిక దేశంగా ఉంది అని బ్రిటిష్ వారి ఆర్థిక శాస్త్రవేత్త అయిన ఆగ్నస్ అనే వ్యక్తి the world economy a millionaire perspective అనే పుస్తకంలో కూడా రాశారు. అంతేకాదు, వజ్రాల గనులు కలిగి ఉన్న మొదటి దేశం కూడా భారతదేశమే. పద్దెనిమిది వందల తొంభై ఆరు వరకు కూడా ప్రపంచంలోనే వజ్రాలకు ఏకైక ఓనర్గా భారతదేశమే ఉండేది. ఎన్నో విలువైన వజ్రాలు కృష్ణానది డెల్టాలో కనుగొనబడ్డాయి. మహారాష్ట్రంలోని శని సింగపూర్ అనే గ్రామాన్ని భూమిపైన ఉన్న అతి సురక్షితమైన ప్రాంతం అని చెప్పవచ్చు. దీనికి గల కారణం ఈ గ్రామంలో ప్రతి ఇంటికి కూడా ఎలాంటి తలుపులు, తాళాలు అనేవి ఉండవు. గత నాలుగు వందల సంవత్సరాల పై నుండి ప్రజలు జీవిస్తున్నప్పటికీ నేటికి కూడా ఎలాంటి నేర చర్యలు అనేవి ఈ గ్రామంలో ఫిర్యాదు కాలేదు. ప్రపంచంలోని ఏడు వింతల్లో ఒకటిగా భారతదేశంలోని తాజ్ మహల్ స్థానం దక్కించుకుంది. తాజ్ మహల్ కి సంబంధించిన ఎన్నో విషయాలను మీరు ఇప్పటికీ విని ఉంటారు. అందువలన వాటి గురించి నేను మళ్ళీ తెలపను. కానీ మనకి తెలియని ఒక విషయం గురించి తెలుపుతాను. రెండవ ప్రపంచ యుద్ధంలో పొరుగు దేశంలోని శత్రువులు విమానం ద్వారా వచ్చి బాంబులను వేసి తాజ్ మహల్ ని నాశనం చేస్తారు అని ఉద్దేశించి అప్పట్లో అంటే రెండవ ప్రపంచ యుద్ధ సమయంలో తాజ్ మహల్ ని కాపాడేందుకు ప్యాలెస్ మొత్తాన్ని వెదురు కర్రలతో చేసిన పరంజాతో పూర్తిగా కప్పారు. దాంతో ఇది చూసేందుకు వెదురు నిలువ గూట్లాగా అప్పుడు విమానం నుంచి కనిపించేది. యుద్ధ సమయంలో తాజ్ మహల్ పై ఎలాంటి దాడులు జరగకపోవడంతో ఈ ఉపాయం పనిచేసినట్లుగా అప్పటి వారు భావించారు. ఇప్పుడు చెప్పబోయే విషయం చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. అంటే భారతదేశంలో కొన్ని ప్రాంతాల్లో, ఉదాహరణగా ఛత్తీస్గఢ్ ప్రాంతంలోని రైతులు తమ పొలాలకు పురుగుల మందు బదులుగా కోక్లను, పెప్సీలను ఉపయోగిస్తూ వాటిని పొలాలలో పిచికారీ చేస్తున్నారు. ఇది ఏ విధంగా పురుగులను నాశనం చేస్తుంది అనే సందేహంలో ఉన్నారా? ఇలా రైతులు చేయడానికి గల కారణం కోక్, పెప్సీ ఇలాంటి సిరప్లు అనేవి తీయగా ఉండటంతో వీటికి చీమలు ఆకర్షించబడి పొలాల్లోకి వస్తాయి. ఫలితంగా పంటను నాశనం చేసే పురుగులు, కీటకాలు మరియు లార్వాలను ఈ వచ్చిన చీమలు తినేస్తూ ఉన్నాయని, అంతేకాదు ఈ డ్రింక్స్ అనేవి పురుగుల మందు కంటే చౌకైనవని, అంతేకాకుండా పనిచేస్తున్నాయి కాబట్టి కొన్ని చోట్ల ఈ విధానాన్ని రైతులు ఉపయోగిస్తున్నారు. చెరుకు పంటను పండించి దాని నుండి షుగర్ని తీసి వినియోగించిన మొదటి దేశం మన భారతదేశమే. ఇలా మనం తయారు చేసిన ఈ షుగర్ని నేడు ప్రపంచవ్యాప్తంగా ప్రతి దేశం రుచి చూసి వారు కూడా ఇలా తయారు చేసుకోవడం ప్రారంభించారు. అంతేకాదు, తలకు వాడే షాంపూను కనిపెట్టింది కూడా భారతీయులే. ఈ షాంపూ అనే పదం సంస్కృత పదంలోని చాంపో నుండి వచ్చింది. అంటే దీని అర్థం మసాజ్ అని. సో ఈ షాంపూ తయారీని కూడా ప్రపంచానికి నేర్పింది మన భారతీయులే. మనలో చాలా మందికి ఈ విషయం తెలియకపోవచ్చు. ప్రతి ఒక్కరూ కూడా ప్రపంచంలోని అతిపెద్ద ఫిలిం ఇండస్ట్రీ ఏది అంటే హాలీవుడ్ అని అనుకుంటారు. కానీ ఇది నిజం కాదు. అసలు నిజం ఏమిటంటే ప్రపంచంలోనే అతిపెద్ద ఫిలిం ఇండస్ట్రీ మన బాలీవుడ్డే. నెంబర్ వన్ ఫిలిం ఇండస్ట్రీ కూడా మన బాలీవుడ్డే. ప్రతి సంవత్సరం పదిహేను నుండి రెండు వేల ఫిలింలను బాలీవుడ్ రిలీజ్ చేస్తుంది. ఈ స్థాయిలో మరి ఏ ఫిలిం ఇండస్ట్రీ కూడా రిలీజ్ చేయలేదు.
ప్రపంచంలోనే అత్యంత పురాతనమైన నగరంగా మన భారతదేశంలోని వారణాసి నిలిచింది. దాదాపుగా ఐదు వేల సంవత్సరాల క్రితం నుండి కూడా నేటికి కూడా ప్రజలు నివసిస్తున్నారు. ఇది హిందువుల యొక్క అత్యంత పవిత్రమైన పుణ్యక్షేత్రము. ఇక్కడ ప్రవహించే గంగా నదిలో స్నానం ఆచరిస్తే సర్వ పాపాలను నశించి పునర్జన్మలు అవుతారని హిందువులు నమ్ముతారు.
నమ్ము
వరుణ, అసి అంటే ఈ రెండు నదులు నగరం వద్ద గంగా నదిలో కలుస్తాయి. అందుచేత ఈ నగరాన్ని వరుణ ప్లస్ అసి అంటే వారణాసి అని పిలుస్తారు. కేవలం ఒక వారణాసిలోనే మూడు వేలకు పైగా హిందూ దేవాలయాలు ఉన్నాయి. ప్రపంచంలోనే అత్యంత ఎత్తైన వంతెనగా పేరు పొందిన చనా బ్రిడ్జ్ మన భారతదేశందే. ఈ బ్రిడ్జ్ని ఈఫిల్ టవర్ కంటే దాదాపుగా ముప్పై ఐదు మీటర్ల ఎత్తులో అంటే మూడు వందల యాభై తొమ్మిది మీటర్ల ఎత్తులో అంటే పదకొండు వందల డెబ్బై ఎనిమిది ఎత్తులో చినాబ్ నది పైన జమ్మూ కాశ్మీర్లో కడుతున్నారు. రాజస్థాన్లోని కర్ణీమాత టెంపుల్ అనేది ఎలుకలకు ఎంతో ఫేమస్ అయిన టెంపుల్. ఈ ఆలయాన్ని ఎలుకలకు అంకితం చేయడం జరిగింది. దాదాపుగా ఇరవై ఐదు వేల పైగా ఆ ఎలుకలు ఇక్కడ నివసిస్తున్నాయి. వీటిని పవిత్రమైనదిగా భక్తులు, సందర్శకులు భావిస్తారు. ఈ ఎలుకలను కబ్బాస్ అని పిలుస్తారు. ఈ ఆలయం ప్రత్యేక ఆకర్షణ కలిగి ఉండటం వలన ఈ ఆలయాన్ని చూసేందుకు చాలా మంది నివాసులు ప్రాంతం నుండి వస్తూ నివాళులను అర్పిస్తారు. లడక్ టూరిజం పరంగా ఇది చాలా మందికి ఎంతో ఇష్టమైన ప్రదేశం అని చెప్పవచ్చు. లడక్ లోని ఈ మోటరబుల్ రోడ్ అనేది ప్రపంచంలోనే అత్యంత ఎత్తైన రహదారిగా పేరును కలిగి ఉంది. ఈ రోడ్డు పైన వెచ్చని జాకెట్ తో బైక్ రైడ్ చేయడం అనేది ఒక ప్రత్యేకమైన అడ్వెంచర్ గా అందరికీ గుర్తుండిపోతుంది. వీడియో లెంత్ ని మరింత పెంచకూడదు అనే ఉద్దేశంతో ఇండియాకి సంబంధించిన అసలైన పార్ట్ టూలో కవర్ చేస్తాను.
మరిన్ని విషయాలని
పార్ట్ టూకి సంబంధించిన విషయాలు అనేవి తర్వాత వీడియోలో చెబుతాను. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే జస్ట్ లైక్ చేయండి చాలు. ఇండియాలో మీకు నచ్చిన ఒక విషయాన్ని, మీకు నచ్చని ఒక విషయాన్ని నాకు కామెంట్ బాక్స్లో తెలపండి. ఇలాంటి ఇన్ఫర్మేటివ్ వీడియోస్ మరెన్నో రాబోతున్నాయి. ఇలాంటి వాటి కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ బెల్ని ఆన్ చేసుకోగలరు. Thanks for watching. Have a good day.